రక్షితాఖిల భక్తాయ సర్వాభీష్టప్రదాయినే పూర్వశైలాద్రివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రానికి అనుబంధ ఆలయమైనటువంటి స్వయం వ్యక్త క్షేత్రమైనటువంటి శ్రీ పూర్వగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో శ్రీపాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా పాంచాన్నిక ఏకకుండాత్మక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాలలో భాగంగా నిన్నటి రోజు ఉదయం స్వామివారు రామావతారంలో హనుమద్ వాహనంపై పురవీధులలో ఊరేగారు. సాయంకాలము తిరుకల్యాణ మహోత్సవంలో శ్రీ నృసింహస్వామి వారికి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కళ్యాణ మహోత్సవంలో వేద పండితులు, అర్చక బృందము, యజమానులు పాల్గొని అంగరంగ వైభవోపేతంగా కళ్యాణ మహోత్సవాన్ని అద్వితీయ రీతిలో నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం స్వామి అయినటువంటి వివాహం జరిగినటువంటి నృసింహస్వామి వారు, లక్ష్మీ అమ్మవారు గరుడ వాహనారూఢై పురవీధుల్లో భక్తులందరికీ కూడా దర్శనమిచ్చారు. నేటి రోజున హనుమద్వాహనము చిరియ చిరువడి అయితే ఈరోజు గరుడ వాహనం పెరియ తిరువడి అని చెప్పేసి మనకు సాంప్రదాయంలో చెప్తుంది. హనుమంతుడు భక్త పరాధీనుడు. రామనామ తారకంతోని రామచంద్ర స్వామి వారిని ఆశ్రయించినటువంటి అవతారం హనుమంత్ అవతారం. ఆచార్యుడు రాముడైతే శిష్యునిగా హనుమంతుడు కనుసన్నల్లో ఉండి లంకాదహనం చేసి సీతామ్మవారి ద్వారా అంగుళీయ ప్రదారకం ఇచ్చి చూడామణిని రామునికి ఇచ్చినటువంటి అద్వితీయమైనటువంటి శిష్య వరేణ్యుడు హనుమద్ వాహనంలో మనకు దర్శనమిచ్చారు. ఈరోజు గరుత్మంతుడు మాతృదేవో భవ పితృదేవో భవ అన్నట్టుగా తల్లి యొక్క దాస్యాన్ని విముక్తం చేయడం కొరకు గరుత్మంతుడు పడినటువంటి శ్రమ అద్వితీయం, అనిర్వచనీయం. అమృత భాండాన్ని తీసుకొచ్చి దాస్య విముక్తిని చేసినటువంటి ఆ గరుత్మంతుడు విష్ణువుకు వాహనమై నమస్తే వైనతేయాయ నమస్తే విహగాయ చ పన్నగాయ నమస్తేస్తు నమస్తే గరుడాయ చ అని చెప్పేసి గరుత్మంతునికి సాటి అయినటువంటి శిష్యుడు ఇంకొకటి లేడు, వాహనం ఇంకొకటి లేదు. ఏ వాహనాల్లో ప్రథమంగా వచ్చేటువంటి వాహనం ఏంటంటే అంటే గరుడ వాహనం. ఈరోజు పౌర్ణమి, గరుడ వాహనం అద్వితీయమైనటువంటి వాహన సేవ జరిగింది. స్వామి యొక్క సన్నిధిలో గరుడ వాహనంలో ఉన్నటువంటి వాసుదేవుణ్ణి దర్శించి భక్తులందరూ కూడా పులకించి తరించారు. సాయంకాలము రథంలో స్వామివారు దర్శనమిస్తారు. రజస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ నమజ్యతే అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తోంది. భగవంతుడు కళ్యాణం చేసుకోగానే రథంలో అధిరోహించి భక్తులందరూ కూడా దర్శనమిస్తాడు. కళ్యాణ స్వామిని దర్శించుకున్నట్టయితే కళ్యాణం మంగళప్రదం అన్నట్టుగా మనందరికీ కూడా మంగళములు చేకూరుతాయి, భగవద్ అనుగ్రహం కలుగుతుంది. అలాగే రథంలో ఉన్నటువంటి స్వామిని దర్శించినట్టయితే మంచి ఆరోగ్యము, సర్వదోష నివారణ కలిగి భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. రథస్థం ఉన్నటువంటి ఆ లక్ష్మీ నరసింహ స్వామిని దర్శించి అందరూ కూడా భగవద్ అనుగ్రహానికి పాత్రలుగాక. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.
చంద్రమస ఆయతనం
ఆయతనవాన్ భవతి లోపామాయతనం వేద
ఏవం వేద ఆయతనవాన్
నక్షత్రాణామాయతనం వేద
ఆయతనవాన్ భవతి
ఆపో వై నక్షత్రాణామాయతన
ఆయతనవాన్ భవతి
సంవత్సరో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి
సంవత్సర.
స్వాహా. ఓం నమో భగవతే వరదయాయ స్వాహా. నమో భగవతే సువర్ణాయ స్వాహా. ఓం నమో భగవతే.
కొద్దిగా ఒక ఫోటో తీసుకో.
గణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. యజమానస్య పశూన్ పాహి అక్షరాయ ఆయుషే గృణానో హవ్యదాతయే వినోదాస్మితైః శన్నో దేవి.